పోలీస్ కమిషనర్ ఐపీఎస్ అనురాధ ఆదేశానుసారం వాహన తనిఖీల్లో భాగంగా గంజాయి అక్రమ రవాణా కొనసాగిస్తున్న దుండగులను పట్టుకోవడం జరిగిందని గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి మీడియాకు వివరాలు వెల్లడించారు.
ఈరోజు దౌలతాబాద్ పిఎస్ పరిధిలో ఈ యొక్క గాంజా మీద గత వారం రెండు వారాల నుంచి నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగా నమ్మదగిన సమాచారం రావడం వలన ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీకి హిందూప్రియ ఎక్స్ రోడ్ వద్ద దౌలతాబాద్ ఎస్ఐ గారు మరియు సిబ్బంది వెహికల్ చెక్ చేయడం జరిగింది. అందులో భాగంగా అనుమానాస్పదంగా ఉన్నటువంటి మోటార్ సైకిల్పై వస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులను ఆపి తనిఖీ చేయడం జరిగింది. వారి పేరు, నిందితుల పేరు దోనపల్లి రాజు, ఇంకొకతను పిట్ల నవీన్, ఇంకొకతను తొర్రి దర్శన్. వీళ్ళు ముగ్గురు కూడా nineteen years twenty three years మధ్యలో ఏజ్ గ్రూప్ వాళ్ళు. సో వీళ్ళను ఇంటర్సెప్ట్ చేసి తనిఖీ చేయగా వీళ్ళ దగ్గర ఒక మూడు గాంజా ప్యాకెట్లు దొరికిన దొరకడం మనకు దొరికినాయి. ఒక్కొక్క గాంజా ప్యాకెట్ మూడు వందల గ్రాములు వరకు ఉన్నాయి. వాళ్ళు దాన్ని ఒక్కొక్క ఈ ఒక్కొక్క గాంజా ప్యాకెట్ను వాళ్ళు టెన్ గ్రామ్స్ చొప్పున ఒక్కొక్క ప్యాకెట్ చేసి అమ్మడానికి అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఒక్కొక్క గాంజా ప్యాకెట్ చిన్నదాన్ని టెన్ గ్రామ్స్ మూడు వందలకు అమ్మదామని వాళ్ళు మళ్ళీ దాంతో డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. వాళ్ళని విచారించగా ఇక్కడ ధూల్పేట నుండి తీసుకొస్తున్నట్టుగా వాళ్ళు చెప్పారు. దాని మీద మనం తదుపరి విచారణ జరుగుతుంది. సో వీళ్ళను వీళ్ళ దగ్గర నుండి ఒక మోటార్ సైకిల్, మూడు ఫోన్లు, మొబైల్ ఫోన్స్ మరియు ఈ యొక్క ఒక్కొక్కటి మూడు మూడు వందల గ్రాములు ఉన్నటువంటి మూడు ప్యాకెట్లు నైన్ హండ్రెడ్ గ్రామ్స్ పట్టుకోవడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్లో మన తొగుట సిఐ గారు లతీఫ్ గారు మరియు దౌలతాబాద్ ఎస్ఐ శ్రీ రామ్ ప్రేమ్దీప్ గారు మరియు రాయపోల్ ఎస్ఐ రఘుపతి మరియు ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క సిబ్బంది ఒక వన్ వీక్ టూ వీక్కి వెళ్ళి కష్టపడి ఇది పట్టుకోవడం జరిగింది. ఈ ఇలాగే ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఒక గాంజా మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా దయచేసి ఈ పోలీస్ వారికి ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. ఎందుకంటే ఈ గాంజా వల్ల మనకు యువత మొత్తానికి బానిసై దేనికి అక్కర రాకుండా మరియు నేరాలు, విరివి నేరాలు చేస్తున్నారు. మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ గాంజా తాగి నడపడం వల్ల యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి. దయచేసి అందరూ ఈ పోలీసు వారికి సహకరించి ఈ యొక్క నివారణకు సహకరించాలని కోరుచున్నాను.